నిన్ను హెచ్చరిస్తున్నాడు దేవుడు, నువ్వు అతిశయించొద్దు. నువ్వు అతిశయించావంటే, నువ్వు నిలబడి ఉన్నావని తలంచావంటే పడిపోతావు. ఎక్కడైతే నీ సాక్ష్యం గొప్ప చేయబడు అక్కడే నువ్వు తగ్గించుకొని ఇంకా నువ్వు పరిచర్యలో ఎదగాలి, ఫలించాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు నేను మంచి గోధుమ గింజగానే ఎదగాలనే దేవుని చిత్తం. గురిగింజగా నువ్వు ఉండాలని దేవుని చిత్తం కాదు. గురిగింజగా ఉండాలని ఎవరి చిత్తము చెప్పండి ఇప్పుడు? గురిగింజగా ఉండాలని ఎవరి చిత్తము? అపవాది చిత్తం. అపవాది చిత్తాన్ని నువ్వు జరిగిస్తావా? దేవుని చిత్తాన్ని జరిగించే బిడ్డగా నువ్వు సంఘంలో నాటబడి ఉంటావా? చెప్పండి బిడ్డలారా. దేవుని చిత్తాన్ని జరిగిస్తానని నీ సంఘంలో నాటబడాలి. నాటబడిన నిన్ను నన్ను దేవుడు ఫలిస్తాడు. నీకు శ్రమ వచ్చిందా, ఆ శ్రమలో నుంచి విడుదలిస్తాడు. నువ్వు అప్పు శోధనలో నలిగిపోతున్నావా, అప్పుల బాధలో నుంచి దేవుడు లేవనెత్తాడు. నిన్ను ఆర్థిక పరంగా కూడా ప్రభువు ఆశీర్వదిస్తాడు. చీకటి నిన్ను శోధిస్తుందా, నువ్వు సంఘంలో నాటబడి ఫలిస్తే నీలో నుంచి ఆ చీకటి క్రియలను తీసేస్తాడు. నీలో పాప క్రియలు.